మీరు పోలీస్ శాఖకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ పాత కలెక్టర్ను నమ్ముకొని అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టారు. నిన్న ఎల్లారెడ్డిపేట ఎవరు ఆ కిషోర్ ఒక రిపోర్టర్ మీద కేసు పెట్టి ఆయన ఫోన్ సీజ్ చేస్తారట సిరిసిల్ల పోలీసులు. ఎట్లా చేస్తారండి? ఒక ఐఏఎస్ స్థాయిలో జాతీయ జెండాను అగౌరవపరిచినోడు, ఒక ప్రజాప్రతినిధులను ఒక ప్రభుత్వ జీవో ఇచ్చి ఒక కేబినెట్ ర్యాంక్ అయిన అవమానపరిచినోడు, ఆయన చట్టాలు రూల్స్ ఏం వర్తించే పాత కలెక్టర్ ఏదన్నా చేయొచ్చు, చట్టవిరుద్ధంగా కోర్టులను అవమానించవచ్చు. జెండా వందనం నాడు చెప్పులు వేసుకుని కలెక్టరు జెండా గుంజిండు. గుంజితే కనీసం గౌరవంగా, సరే జీవోలో లేదు కావచ్చు, నిబంధనలలో చెప్పులు వేసుకున్నాడా వేసుకపో లేదు కావచ్చు, ఒక ఐఏఎస్ కనీస గౌరవం కదా, జాతీయ జెండా గౌరవం ఇవ్వాలి, కనీస గౌరవం కదా. చెప్పులు బూట్లు తీసి ఊతే అయినా మూల్యం పోతుందా? ఈ సిరిసిల్ల పోలీస్ శాఖ నేను అడుగుతున్నా, మీరు ఎట్లా మీరు ఎట్లా సెల్ ఫోన్ సీజ్ చేస్తారు, ఎట్లా కేసులు నమోదు చేస్తారు? కలెక్టర్ పిటిషన్, కలెక్టర్ బాధ్యత అయితే కలెక్టర్ పిటిషన్ ఇవ్వాలి, డిపిఆర్ ఎట్లా ఇస్తారండి? సోషల్ మీడియాలో బూట్లు వేసుకొని అది గుంజిరని పెట్టిరంటే వాళ్ళ ఫోన్లు సీజ్ చేస్తారా? ఇదే కలెక్టర్ సందీప్ కుమార్ జా మీద కాంగ్రెస్ నాయకులు పిటిషన్ ఇచ్చారు కదా, జాతీయ జెండాను అగౌరవపరిచారని, ఎందుకు కేసులు కట్టలేదు? ఈ జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నా నేను. అంటే మీకు ఒక న్యాయం, ఐఏఎస్లకు ఒక చట్టం, సామాన్యునికి ఒక చట్టమా, రిపోర్టర్లకు ఒక చట్టమా? కేసులు కట్టండి, మొన్న ఇచ్చిన ఫిర్యాదులు ఎఫ్ఐఆర్ చేయండి. సందీప్ కుమార్ జా మీద ఎఫ్ఐఆర్ చేసి దేశద్రోహం కేసు పెట్టాలి జాతీయ జెండా అగౌరవపరిచినందుకు. జైల్లో జైల్లో నూకాలి, రిమాండ్ చేయాలి అయినాడు. అసలు జాతీయ జెండా అగౌరవపరిచిన వదిలిపెట్టి అరే కలెక్టర్ అగౌరవపరిచిండని మీ పేసు అది వాట్సాప్లో వేరే ఎవరో పెట్టింది ఫార్వర్డ్ చేస్తే విలేకరుల మీద కేసులు కడతారు, సెల్ ఫోన్ సీజ్ చేస్తారు, వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పెడతారు, పొద్దుగాల ఇంటికి పోతారు ఆ పోలీసు వాళ్ళు. ఎట్లా పోతారండి? మీరు చట్ట అందరికీ చట్టం ఒకటే అన్నప్పుడు కలెక్టర్కి ఎందుకు కేసులు కట్టలే మీరు? ఇమ్మీడియట్లీ బేషరతుగా కేసులు ఎత్తేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. జర్నలిస్టుల మీద, సోషల్ యాక్టివిటీస్ మీద, సోషల్ మీడియాలో పోస్టులు అంటే బూతులు పెట్టలే వాళ్ళు. జాతీయ జెండాను అగౌరవపరిచిన వ్యక్తి కలెక్టర్ మీద ఇట్లా అయిందని పెట్టిన తిట్టినా ఏమన్నా? ఎట్లా డిమాండ్ చేస్తారు? ఎట్లా చేస్తారని చెప్పండి. ఈ జిల్లా ఎస్పీ మహేష్ సార్ ఖచ్చితంగా సోషల్ మీడియా కేసులు మీరు అది తీసేయాలండి. నిన్న ఆ జర్నలిస్టు కిషోర్ మీద కేసు పెట్టి ఫోన్ సీజ్ చేసిరట. ఫోన్లు సీజ్ చేసి ఈ సరే ఈ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిరని సీజ్ చేసి అసలు ఫోన్లోకి ఏం పని ఉండే అని వాళ్ళకి? మీరు నోటీసులు ఇవ్వండి, వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు. ఆ ఫోన్ సీజ్ చేసుకుని నెల నెల కొద్ది దగ్గర పెట్టుకుని వాళ్ళకి ఏం పని ఉండే దాంతో? అత్యవసర అత్యవసర నెంబర్ కాబట్టి అత్యవసర పనులు ఉంటాయి. ఫోన్పేలో, గూగుల్ పేలో ఏదైనా అత్యవసర ఎమర్జెన్సీ పనులు ఉంటాయి, ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన వాళ్ళ పర్సనల్ ఫోన్లు చేసి వాళ్ళ పర్సనల్ డేటా మొత్తం మీరు చెక్ చేసుకుంటా చూసుకుంటుంటారా? ఎలాంటి పర్మిషన్ లేకుండా వాళ్ళ పర్స్ వ్యక్తిగత ఫోన్లు తీసుకొని మీరు చెక్ చేయవలసిన అవసరం ఏమండి? కోర్టుకు పెట్టండి, పలానా నెంబర్ నుంచి పెట్టిరని కోర్టుకు మీరు ప్రొడ్యూస్ చేసే కేసులు పెట్టి మీరు రాయండి ఛార్జ్షీట్లా. తీవ్రమైన నేరమా, రేప్ కేసులా? మీరు ఫోన్లు ఎట్లా సీజ్ చేస్తారు అవి?
ప్రపంచం మొత్తం పెట్టింది కదా బూట్లతో బూట్లు వేసుకొని గుంజిరు అని చెప్పి. ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఎట్లా కేసు అంటే మీరు అనుకూలంగా ఒక ఉంటే ఒక లెక్క, అనుకూలంగా లేకపోతే మరొక లెక్కనా? This is not correct. ఇది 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 తీవ్రంగా ఖండించదగ్గ విషయం. ఆ కలెక్టర్ బదిలీ అయిపోయినా కూడా ఆయన కేసులు మీరు నిన్న రిమాండ్ చేసిరంటే, మీరు నోటీసులు ఇచ్చి ఫోన్లు సీజ్ చేసిరంటే ఏం నడుస్తుంది సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో? ఎవరు నడిపిస్తున్నారు ఇది వ్యవస్థ? జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా సార్, భావ ప్రకటన స్వేచ్ఛ ఎవరైనా ప్రదర్శించవచ్చు, ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రభుత్వాన్ని కూడా విమర్శించే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది. నువ్వు బూతులు తిడితే కేసులు పెట్టండి, మరీ కుటుంబాల దగ్గర పెడితే కేసులు పెట్టండి. అరే షూ వేసుకొని జెండా ఎగిరేసిరంటే వస్తే వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తే మీరు ఫోన్లు సీజ్ చేసి నోటీసులు ఇచ్చి ఆయన ఫోన్ ఇప్పుడు మీరు కోర్టుకు సబ్మిట్ చేస్తారు. అది ఎన్ని రోజులకు రావాలి ఆ ఫోను? నోటీస్ ఇచ్చి ఊరుకోవచ్చు కదా. ఫోన్లు సీజ్ చేస్తే నాకు ఆ కేసులో ఏమైనా బలమైంది ఉందా? అలా ఏమన్నా కొత్త పెద్ద రహస్యం అయితే కాదు కదా. వందల వేల మంది పెడితే ముగ్గురు మీద నలుగురు మీద కేసులు పెట్టి ఫోన్లు సీజ్ చేస్తే సార్. ఒక జర్నలిస్ట్ మీద ఎల్లారెడ్డిపేటకు చెందిన కులేరి కిషోర్ అని జర్నలిస్ట్ది ఫోన్ సీజ్ చేస్తారట నిన్న. నేను ఆంధ్రజ్యోతిలో వచ్చి చూసినా ఇది కరెక్ట్ కాదు. పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పాత కలెక్టర్ ఆయన వదిలిపెట్టండి. ఇప్పుడు ఈ జిల్లాలో సర్వనాశనం చేసిపోయి చట్టాలకు చట్టాలు గౌరవించ గౌరవించలేని ఆ వ్యక్తి గురించి మనం ఎందుకు సార్ బదనామవుడు? ఇక్కడ మొత్తం కక్ష సాధించి కేసులే పెట్టిండు కదా ఆయన. ఆయన మంచి కేసులు పెట్టిండా? పోలీస్ శాఖ కన్నా విలువిచ్చిండు ఆయన? పోలీస్ శాఖనే చేతగానిది అని చెప్పేసి ఆయననే సెక్షన్లు పెట్టి ఈ సెక్షన్ల మీద కేసులు కట్టని పిటిషన్ ఇస్తాడు ఎవడన్నా. అంటే మీకు ఇన్వెస్టిగేషన్ చేసే అధికారం హక్కులు కూడా సర్వం దోసుకున్నాడు పాత ఐఏఎస్ సందీప్ కుమార్ ఝా. ఓ ఒక ఎస్హెచ్ఓకు చేసే డ్యూటీ కూడా ఆయన చేస్తాడు, పిటిషన్లు ఇస్తాడు. పలాని సెక్షన్లు పెట్టాలని పిటిషన్లు రాస్తారు ఎవరైనా? ఐఓ ఇష్టం కదా, ఐఓ సర్వాధికారం ఐఓ లేదే కదా పోలీస్ శాఖల. మరి ఎట్లా కలెక్టర్ చెప్పింది పెట్టి పెట్టి నిన్న ఎట్లా కేసులు పెట్టి ఫోన్ సీజ్ చేస్తారు? దయచేసి అవి అటువంటి వ్యవహారాలకు పోలీస్ శాఖ దూరం ఉండాలి. నిన్నటి కేసులు బేషరతుగా అది ఎత్తేయండి, ఎత్తేసి వాళ్ళ ఫోన్లు వాళ్ళకు స్వాధీనం చేయాలి. ఎందుకంటే ఇది ఎప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టు. ప్రశ్నించే గొంతుకల మీద అక్రమ కేసులు కానీ ఈ కుట్రపూరితమైన కేసులు కానీ ఎప్పటికైనా ఇది మంచిది కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు, పోలీస్ శాఖకు మంచిది కాదు. నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ కేసులు మాత్రం ఎత్తివేసి ప్రజల ప్రజల కోణంలో పనిచేయాలి. నిజంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యవహారంలో ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోండి, దాంట్లో ఎవరు వద్దనరు. రాజకీయ కోణంలో కేసులు పెట్టి వాళ్ళు రాజకీయ నాయకులు చెప్పే కేసులు పెట్టి మీరు రిమాండ్లు చేస్తాం, నోటీసులు ఇస్తామంటే పోలీస్ శాఖకు చెడ్డ పేరు, రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు, ప్రజల్లో కూడా చులకనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మార్చుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈనాటి బలగం టీవీకి వార్తలకు ఇప్పుడు విరామం ఇద్దాం. Thank you, ధన్యవాదాలు మిత్రులారా.